తిరుపతిలో ఈ రకమైనటువంటి అసాంఘిక కార్యక్రమాలకు నిలయాలుగా రెస్టారెంట్లు లేదా హోటల్లు ఉన్నాయన్నటువంటి ఎప్పుడు కూడా వినలేదు మొదటిసారిగా తిరుపతిలో అంటే మరి చంద్రబాబు నాయుడు గారు తిరుపతి పవిత్రతను కాపాడుతాను కాపాడుతాను అని విలదాలు వేసుకొని మాట్లాడుతున్నటువంటి పరిస్థితులలో రోజులలో తిరుపతిలోనే ఈ రకంగా మత్తు పదార్థాలు మాదక ద్రవ్యాలు అమ్మాయిల పట్ల అసభ్యకరమైనటువంటి చర్యలు అమ్మాయలతో డాన్సులు ఈ డీజే సౌండ్లు ఇవన్నీ కూడా తీవ్ర కలతలకు గురి చేస్తున్నాయి ఆక్షేపించవలసినటువంటి అవసరం అది తిరుపతిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున దీని మీద ఆలోచించాలి తిరుపతిలో ఒక దుష్ట సంస్కృతికి బీజాలను పడ పడినాయి ఈ బీజాలను వెంటనే మనం నుంచి వెయ్యాలా పోలీసు అధికారులు ముఖ్యంగా ఎస్పీ గారు అలాగే ఎస్ఐఎస్ అధికారులు వీళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి ఇలాంటి వార్త వచ్చిన తర్వాత స్పందించడం కాదు ఇలాంటి ఏదైనా అసాంఘిక చట్ట వ్యతిరేక చర్యలు చేస్తున్నటువంటి వాళ్ళ మీద నిఘాను పెంచవలసినటువంటి అవసరం ఉన్నది ఈ రోజున ప్రాంతీయ షాపులు విచారణగా తెలుస్తున్నారు అన్నటువంటి విషయం ప్రతి ఎక్సైజ్ అధికారికి తెలుసును ప్రతి ఎక్సైజ్ అధికారి అనుసరణలలోనే తిరుపతిలో ఏడు గంటలకే ఉదయం గాంధీ షాపులు తెలుస్తున్నారు పన్నెండు గంటల రాత్రులు పోస్తున్నారు ప్రతి బ్రాంతి షాప్ కు ఒక బారు వెలసింది ఆశ్చర్యంగా తిరుపతిలో నూతన సంవత్సర వేడుకలు కూడా బహిరంగంగా ఆపేశారు తిరుపతిలో మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు వద్దు ఇలాంటి కల్చర్ మనం అనుమతించకూడదు అర్ధరాత్రులు ఈ రకంగా పిల్లలందరూ కూడా కలిసి వేడుకల పేరుతో అసభ్యకరమైనటువంటి చేస్తున్న చేయకూడదు అలాంటిది చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రకంగా వాళ్లకు కావలసినటువంటి వ్యక్తులే ఈ రకంగా చేయడం చంద్రబాబు గారికి తీరని మనసేసేట వాళ్ళలో కలుగు చంద్రబాబు గారు దీనిని దృష్టి సారించాల మీరు చాలా చెడ్డ పేరు తెచ్చేటువంటి వ్యక్తుల పట్ల మీరు అప్రమత్తంగా ఉండాలంటే మీరు చేయడం లేదు మీ ఆదేశాలు లేవని అనుకుని నేను చెప్తున్నటువంటి మాట మరి మీ ఆదేశానుసారమే చేస్తే ఇక దేవుడే దిక్కు ఎందువల్లంటే ప్రతి నియోజకవర్గంలోనూ కూడా ప్రతి బ్రాండీ షాపు ఒక బారు వెలిసింది అంటే మీకు తెలియకుండా జరుగుతోంది అంతా అంటే ఎవరు నమ్మలేనటువంటి విషయం మీరు చెప్పేది ఒకటి చేసేది ఒకటి చెప్పేవన్నీ శ్రీరంగ నిధులు అనే సామెత్వాలు ఉన్నాయి అని ప్రజలందరూ అనుకుంటున్నటువంటి మాట తిరుపతిలో ఈ ఇది కాపాడండి ఈ నగరం యొక్క విశిష్టతను కాపాడండి ఇది మీ ఊరు అని ఉంటారు మా వెంకటేశ్వర స్వామి మీ ఊరులో వెలసిన వెంకటేశ్వర స్వామి ఆలయ పవిత్రతను రథను అమ్మవారి పవిత్రను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద మొట్టమొదటి ఉన్నది ఈ రాష్ట్ర ప్రధమ వ్యక్తిని వేరు అధికారం అంతా కూడా మీ చేతుల్లో ఉంది మీరు కన్నులు తెలిస్తే ఈ షాపులన్నీ కూడా చట్ట ప్రకారం ఏ సమయానికి తెరుచుకోవాలనో ఆ సమయానికి తెరుచుకుంటాయి ఏ సమయానికి మూవ్ చేయాలో ఆ సమయానికి మూవ్ చేయాలంటాయి కానీ ఆశ్చర్యంగా వాటిని కన్నులు తెరిచారు మీరు కన్నులు మూసారు మీరు కన్నులు మూయడం కారణంగానే ఈ బ్రాంతి షాపులు మాదక ద్రవ్యాలు అమ్మేటువంటి రెస్టారెంట్ల తలుపులు బాగా తెరుచుకొని ఈ రకంగా అశ్లీల చట్ట వ్యతిరేక విశృంఖల కార్యక్రమాలన్నీ కూడా పవిత్రమైన నగరంలో జరుగుతున్నాయి దీనికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ పార్టీ ఖచ్చితంగా ఒక రూపం సమాధానం చెప్పాలి మీరు కొట్ట అధికారంలోకి రాకముందు తిరుపతిలో ఇచ్చినటువంటి వాగ్దానానికి భిన్నంగా తిరుపతిలో పరిస్థితులు ఉన్నాయి మీరు ఆ రోజున మా మీద ఏదైతే ఆరోపణలు చేశారో ఆరోపణలకు వంద రెట్లు ఎక్కువగా కోటరమి పాలనలో అన్యాయాలు జరుగుతున్నా కూడా సనాతన ధర్మ పరిరక్షణ ఆ నూతన పేడా వల్యులు మీరు స్పందించకపోతే అవుతుంది చాలా అవుతుంది సనాతన ధర్మానికి విఘాతం కలుగుతుంది కనుక మీరు వెంటనే మీ దండనాన్ని బయటికి తీయవలసినటువంటి అవసరం ఉన్నదని భగవన్ కళ్యాణ్ గారిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను